Hello friends, welcome to Venkat Don. ఈరోజు వీడియో ఏంటంటే తిరుపతిలోని ఇస్కాన్ టెంపుల్. ఇది చూడండి, స్ట్రక్చర్ ఎలా ఉందో, సూపర్గా ఉంది టెంపుల్ మాత్రము. మీరు ఎప్పుడైనా తిరుమలకి వెళ్ళినప్పుడు తిరుపతిలో కానీ కొంచెం మీకు టైం కానీ ఉంటే ఈ ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళి ఇక్కడ కొంచెం చూడండి, చాలా బాగుంటుంది లొకేషన్ అదంతా. ఇదో ఎంట్రన్స్లోనే ఒక కోనేరు ఉంది. కోనేరు దగ్గర ఇక్కడ పాల సముద్రాన్ని చిలుకుతారు కదా, అది అటువంటి విగ్రహాన్ని సూపర్గా ఇక్కడ మలిచారు చూడండి ఈ కోనేరు దగ్గర. ఇక్కడ నుంచి ఇలాగా ఎంట్రన్స్ అయినప్పుడు పైన గోపురం ఇలా ఉంది. ఇస్కాన్ టెంపుల్ చాలా బాగుంది, అద్భుతంగా ఉంది ఇక్కడ నుంచి చూస్తే మాత్రం. మీరు తిరుపతిలో ఖాళీగా ఉంటే తిరుమలకి వెళ్ళడానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ ఏరియాకి వచ్చి ఈ కృష్ణ మందిరాన్ని ఖచ్చితంగా చూడండి, ఇస్కాన్ టెంపుల్. చూడండి ధ్వజస్తంభం ఎలా ఉందో, గుడి కానీ చూడటానికి అద్భుతంగా ఉంది కదా, రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత అద్భుతంగా ఉంది. మీరు మిస్ చేయకుండా ఖచ్చితంగా ఈ లొకేషన్ మాత్రము చూడండి. ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి ఎంట్రన్స్లోనే. చుట్టూ పూల మొక్కలతో భలే బాగా అలంకరించి ఉన్నారు. చూడటానికి మాత్రం అద్భుతంగా ఉంది. స్టెప్స్ ఎక్కి వెళ్ళినప్పుడు అక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంది ఎంట్రన్స్లోనే, చాలా అద్భుతంగా ఉంది. వెంకటేశ్వర స్వామి విగ్రహానికి పూలమాలలు కానీ అద్భుతంగా వేసి ఉన్నారు. తామర పువ్వులతో మాలలు వేసి ఉన్నారు, చాలా బాగుంది. ఇది దూరం నుంచి సరిగా కనిపించట్లేదు కదా, నేను మళ్ళీ షూట్ చేశాను, తర్వాత కూడా చూడొచ్చు మీరు. ఇలా స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళిన తర్వాత పైన శ్రీకృష్ణుని విగ్రహం ఉంది, కానీ అవంతా షూట్ చేయలేదు. నేను మీకోసంగా లైట్గా కొంచెం అక్కడక్కడ షూట్ చేశాను. ఇక్కడేను లోపలికి కృష్ణుడి దగ్గర ఎంట్రన్స్ ఇది. ఈ టెంపుల్లో టెంపుల్ అంతా అద్భుతంగా ఉందండి, చూడదగిన ప్రదేశం, మీరు తప్పకుండా మిస్ కావద్దు. నా వీడియోలు చూస్తున్నట్లయితే మొదటిసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. ఇదో సైడ్ ఇక్కడేను చూడండి, ఒక్కసారి ఎక్కువసేపు తీయలేదు. ఇక్కడ బుక్స్ అన్నీ అమ్ముతున్నారు. రామాయణం, మహాభారతం, భాగవతం ఇలాంటి దైవభక్తి కలిగినటువంటి బుక్స్ అన్నీ ఇక్కడ అమ్ముతున్నారు. దొరకనటువంటి బుక్కే లేదు, అన్ని డివోషనల్ బుక్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. లోపలంతా శిల్పకళతో అద్భుతంగా ఉంది.
ఇక్కడ ఏదో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. ఇక్కడ అన్ని పలహారాలన్నీ పెట్టి అమ్మేస్తూ ఉన్నారు. ఇది ఈ ప్రసాదాలన్నీ వీళ్ళు ఓన్గా తయారు చేసినటువంటివి. ఇందులో ఏ కల్తీ లేకుండా మంచి రిఫైన్డ్ ఆయిల్ అలాంటివి యూస్ చేసుకొని తయారు చేస్తున్నారు. ఇదో చూడండి, ఇక్కడ లడ్డు సైజు ఎంత ఉందో, చాలా పెద్ద సైజు జిలేబీ కానీ అవన్నీ చాలా బాగున్నాయి, టేస్ట్గా కూడా ఉన్నాయి ఇక్కడ ప్రసాదాలు మాత్రం. ఇక్కడ శిల్పాలు చెక్కినవి చాలా అద్భుతంగా ఉన్నాయి. పెయింటింగ్స్ కానీ అవన్నీ కృష్ణుడు బాల రూపంలో ఉండేటటువంటి పెయింట్స్ ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ పెయింటింగ్స్. ఇక్కడ స్టెప్స్ దిగి మళ్ళీ వెళ్తే ఇక్కడంతా షాపింగ్ జోనే ఉంది ఎక్కువ. ఈ షాపింగ్ జోన్లో అన్ని శ్రీకృష్ణుని, చిన్ని కృష్ణుడు కాడి నుంచి అన్ని కృష్ణుడి బొమ్మలు, గోమాతవి విగ్రహాలు అన్నీ చాలా బాగున్నాయి. షోకేస్లో పెట్టుకోవడానికి అన్నిటికీ చాలా అందంగా ఉన్నాయి. ఇక్కడ బట్టలు కూడా అమ్ముతూ ఉన్నారు చూడండి. ఇగో చిన్నపిల్లలకి మాత్రం కృష్ణుడి బట్టలు చాలా అద్భుతంగా ఉన్నాయి. చిన్నపిల్లలకి కృష్ణాష్టమి వచ్చినప్పుడు అలాంటప్పుడు యూస్ చేసుకుంటానికి బట్టలు చాలా బాగున్నాయి. ఇగో బుక్స్, రామాయణము, భాగవతము, మహాభారతము, ఈ బుక్స్ అన్నీ డివోషనల్ ఈ మాత్రము చాలా ఉన్నాయి. మనం ప్రతి ఒక్క ఇంట్లో ఒక రామాయణము, ఒక భాగవతము, ఒక మహాభారతము ఇలాంటి బుక్స్ దేవుడి దగ్గర ఉండి ప్రతిరోజు ఈవినింగ్ స్నానం చేసిన తర్వాత కొన్ని అధ్యాయములు చదివితే చాలా బాగా మనకి ప్రశాంతతగా ఉంటుంది. అందువల్ల మీరు ఎవరైనా ఇక్కడ వచ్చినప్పుడు ఈ బుక్స్లో ఏదైనా ఒకటి తీసుకొని వెళ్ళండి, గుర్తుగా ఉంటుంది. ఇక్కడ కడ్డీలు అమ్ముతున్నారు, చాలా మంచి స్మెల్ వస్తున్నాయి. ఇవన్నీ ఇక్కడ వాడినటువంటి ఫ్లవర్స్తోని తయారు చేస్తారంట. ఇక్కడ క్రిస్టల్ దండలు అవన్నీ కూడా ఉన్నాయి. ఇవి కడ్డీలు, ధూప్ స్టిక్స్ అవన్నీ అమ్ముతూ ఉన్నారు ఇక్కడ. ఈ షాపింగ్ జోన్ అయితే చాలా బాగుంది. చూస్తూ ఉంటే ఏవైనా కొనాలనిపిస్తుంది. ఇదో చిన్న కృష్ణుడి బొమ్మలు, కడ్డీలు చూడండి ఎలా ఉన్నాయో కడ్డీలు. ఇది పిల్లని గ్రోవ్ అనమాట. శ్రీకృష్ణుడు అంటే పిల్లని గోవి చాలా ఇష్టం కదా శ్రీకృష్ణునికి. అందువల్ల ఇక్కడ రకరకాల కలర్స్లో మోడల్స్లో పిల్లని గోవులు మాత్రం అమ్ముతూ ఉన్నారు. ఈ సైడ్ అన్ని షోకేస్లోని బొమ్మలు అన్ని కృష్ణుడి రకరకాల విగ్రహాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. మీరు ఈ వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ డైరెక్ట్గా వచ్చి చూస్తే మాత్రం చాలా అద్భుతంగా ఉంటాయి. ఇక్కడ చూడటానికి ప్రతి ఒక్కటి ఏదైనా తీసుకోవాలనిపిస్తుంది. పెయింటింగ్స్ కానీ ఇక్కడ పటాలు అన్నీ చాలా బాగున్నాయి. ఇవి చూడండి క్రిస్టల్ దండలు. ఈ కృష్ణుడి బొమ్మ చూడు ఎంత బాగుందో, అద్భుతంగా ఉంది.
ఇది కానీ చూడు, చాలా బాగుంది కదా చూడటానికి, చాలా అద్భుతంగా ఉంది రాధాకృష్ణుల బొమ్మ. ఇవన్నీ 400 అంట ఈ రాధాకృష్ణుల బొమ్మ, చాలా బాగుంది. కీ చైన్స్, చిన్ని కృష్ణుల కీ చైన్స్ అన్నమాట. ప్రతి ఒక్క దాని మీద కృష్ణుడి విగ్రహాలు, కృష్ణుడి బొమ్మలు, కృష్ణుడి ఫోటోలు మాత్రమే ఉన్నాయి. ఇది రేర్గా ఉంది, ఇది చాలా రేర్గా ఉంది. ఎక్కడ చూసిన విధంగా నాకు అనిపించలేదు, ఇక్కడే చూసినట్టుంది. ఈ రాధాకృష్ణుల బొమ్మ చాలా అద్భుతంగా ఉంది. ఇది యశోదా కృష్ణుడిది, ఏదో యశోదా కృష్ణుడిది హోర్డింగు. ఇదిగో ఇక్కడ కూడా అన్ని బుక్స్ మాత్రము అన్ని చోట్ల పెట్టి అమ్ముతున్నారు. శ్రీకృష్ణుడి జీవిత చరిత్ర అనేది ఒక బుక్ ఉంది ఇక్కడ మాత్రము, చాలా బాగా ప్రింట్ చేస్తున్నారు ఆ బుక్ మాత్రము. ఇదో ఇక్కడ ఇతను భాగవతం గురించి చెప్తున్నాడు. ఈ భాగవతం బుక్ ప్రతి ఇంట్లో ఉండాలంట, ప్రతి ఇంట్లో ఉంటే చాలా మంచిదంట. దేవుణ్ణి మనము స్వయంగా ఇంటికి తీసుకోపోయినటువంటి భాగ్యం కలుగుద్దంట ఈ బుక్ తీసుకుంటే. ఈ బుక్ విలువ 400 రూపీస్ చెప్పారు. ఇందులో అన్ని ఘట్టములు బాగా వివరించి ఉన్నారు. ఇది మాత్రము భాగవతంది బుక్కు, ఖచ్చితంగా ఇంట్లో ఉంటే చాలా మంచిదంట. మీకు ఎక్కడైనా భాగవతం బుక్ కానీ దొరికినట్లయితే తీసుకొని దేవుడి గదిలో పెట్టుకోండి. భగవంతుడు మన ఇంట్లో ఉన్నటువంటి అనుభూతి పొందవచ్చంట. ఈ భగవద్గీత కాదు, భాగవత పుస్తకము. భగవద్గీత ఆల్రెడీ ప్రతి ఒక్క ఇంట్లో ఉండాలి. ఒక భగవద్గీత, రామాయణము, భాగవతము, మహాభారతము, ఈ బుక్స్ మాత్రం ఖచ్చితంగా ప్రతి దేవుడి ఇంట్లో ఉంటే మన ఇంట్లో భగవంతుడు కొలువైనట్లే. అలాగా వీళ్ళు వివరించారు నాకు. ఇక్కడ అన్ని తినుబండారాలు మొత్తము, వేరుశనగ ముద్దలు అలాంటివన్నీ, పఫ్ ఇలాంటివన్నీ వీళ్ళే ఓన్గా తయారు చేపించి ఇక్కడ అమ్ముతున్నారు. ఇక్కడ కొన్ని పౌడర్లు కూడా అమ్ముతున్నారు, ముల్తానా మట్టి అలాంటివి ఫేస్కు వాడేవి. ఇక్కడ అడవిలో దొరికినటువంటి కాయలు, ఆకులతో ఆయుర్వేదాలు, పౌడర్లు అవన్నీ ఇక్కడ అమ్ముతున్నారు.
ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఇందాక చూపించాను కదా, ఈ వెంకటేశ్వర స్వామి విగ్రహానికి ఫ్లవర్స్ అన్నీ, ఇవి కమల పూలు, వైట్ కమలములు ఇక్కడ దండగా వేసి ఉన్నారు. చూడటానికి చాలా అద్భుతంగా ఉంది. వైట్వి మరియు గులాబీ రంగు కలర్ రెండు వేసినటువంటి మాల్లో వెంకటేశ్వర స్వామి చాలా బాగున్నాడు. ఇక్కడ తులాభారం కూడా ఉంది. ఈ తులాభారంలో భగవద్గీతలు బుక్స్ అన్నీ ఒక చోట పెట్టి ఇంకొక చోట మనం మొక్కున్నామనుకో, ఎవరికి వెయిట్ ఎంత ఉన్నారో అంత వెయిట్ భగవద్గీత బుక్స్ పెట్టి ఇస్తారట ఈ తులాభారంలో. ఇక్కడ షర్ట్లు వైట్ కలర్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి. కుర్తాలు పైజాములు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇవి ఇక్కడ బియ్యం అమ్ముతున్నారు. ఇవేంటంటే మామూలుగా రసాయనిక ఎరువులు ఏం వాడకుండా సేంద్రియ ఎరువులతో పండించినవి అనమాట. ఇవిగో ఇక్కడ అడవిలోని ఆయుర్వేద ఏరులతో సీసాలు పెట్టేసి అమ్ముతున్నారు. ఇందులో మనం హెయిర్ ఆయిల్, తలక పెట్టుకునే హెయిర్ ఆయిల్ వాడుకోవడానికి ఇక్కడ ప్రసాదం మాత్రం ఇస్తున్నారు ప్రతి ఒక్కరికి, లేదనకుండా. ఎంతమంది భక్తులు వచ్చినా ప్రసాదం మాత్రం ఇక్కడ ఖచ్చితంగా దొరుకుతుంది. ఇదో మా యూనిట్ వచ్చిన వాళ్ళందరూ ప్రసాదం తలా కొంచెం తీసుకొని తిన్నారు. ఇక్కడ మధ్యాహ్నము అన్నదానం కూడా ఉంటుంది. మొహమాటంతో కొంచెం కొంచెమే తీసుకుంటున్నారు వీళ్ళు ప్రసాదము. అప్పటికి ఎక్కువ తీసుకోమని చెప్తూ ఉన్నాను నేను. అప్పుడే టిఫిన్ తినేస్తున్నారు వీళ్ళంతా, అందుకని ప్రసాదం తినటం లేదు ఎవరు, కొంచెం కొంచెమే తీసుకున్నారు. చాలా టేస్ట్గా ఉంది. సరే, నేను మాత్రం బాగా లాగించేశాను, కానీ అయినా కూడా మేము తినలేకపోయాము. ఎక్కువ ప్రసాదమే పెడుతున్నారు. పొంగలి అండ్ పప్పు పొంగలి రెండు పొంగల్లేను. మిగిలింది అక్కడ పిల్లలు ఉంటే వాళ్ళకి ఇచ్చేసాము. చాలా బాగా.